హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే మనకి shivatri వస్తుంది కదండి. సో అందుకని shivatri రోజు శివునికి ఏ ఏ ద్రవ్యాలతో పూజ చేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది అనేది మీకు చెప్దామని ఈ వీడియో చేస్తున్నా అండి. అన్నీ కూడా మనకు అందుబాటులో ఉన్న ద్రవ్యాలే. సో వాటన్నిటితో కూడా స్వామివారికి అభిషేకం చేస్తే శివుడు చాలా ప్రసన్నులవుతారంట. సో అందుకని మీకు ఏ ఏ ద్రవ్యాలతో పూజ చేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది అనేది నేను ఇప్పుడు చెప్తాను. మీకు అన్నీ అందుబాటులో ఉన్నవే కాబట్టి వీలైనంత మట్టుగా shivatri రోజు ఆ ద్రవ్యాలతో పూజ చేయడానికి ట్రై చేయండి. ముందుగా అందరూ అందరము చేయగలిగింది, అందరూ అభిషేకం చేయగలిగింది నీళ్ళండి. మంచి నీళ్ళు. నీళ్ళతో అభిషేకం చేయడం వల్ల ఎవరైనా ఏదైనా నష్టపోయి ఉంటే తిరిగి మనం అది పొందొచ్చంట. సో అందరము చేయగలిగింది మంచి నీళ్ళు. మంచినీళ్ళతో చేయడం వల్ల నష్టపోయినవి తిరిగి వస్తాయంట. తర్వాత ఆవు పాలు. ఆవు పాలతో అభిషేకం చేయడం వల్ల సర్వ సౌఖ్యాలు కలుగుతాయంట. తర్వాత ఆవు నెయ్యి. ఆవు నెయ్యితో చేయడం వల్ల ఐశ్వర్య అభివృద్ధి కలుగుతుందంట. పెరుగుతో అభిషేకం చేస్తే ఆరోగ్యం, నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే అపమృత్యు బాధలు ఉండవంట. గరికి నీటితో అంటే గరికి పూసలు వేసిన నీటితో అభిషేకం చేయడం వల్ల ఏదైనా నష్టపోయిన మనీ ఉంటే తిరిగి వస్తుంది. రసంతో అభిషేకం చేస్తే ధనవృద్ధి కలుగుతుంది. మెత్తని చక్కెరతో అంటే పంచదారని పొడిగా చేసి ఆ మెత్తని పౌడర్తో అభిషేకం చేస్తే దుఃఖనాశనం జరుగుతుందంట. బిల్వ జలంతో అంటే బిల్వదళం వేసిన జలంతో కానీ అభిషేకం చేస్తే భోగభాగ్యాలు కలుగుతాయంట. తేనెతో అభిషేకం చేస్తే తేజోవృద్ధి కలుగుతుంది. పూలు వేసి నీటితో అభిషేకం చేస్తే భూలాభం కలుగుతుంది. కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేస్తే సకల సంపదలు కలుగుతాయి. రుద్రాక్షలు కలిపిన నీటితో అభిషేకం చేస్తే సకల ఐశ్వర్యాలు వస్తాయి. భస్మాభిషేకం చేయడం వల్ల సకల పాపాలు కూడా నశించిపోతాయి. గంధపు నీటితో కానీ అభిషేకం చేస్తే సత్పుత్ర ప్రాప్తి జరుగుతుంది. అన్నంతో కానీ అభిషేకం చేస్తే దీర్ఘాయువు మోక్షం కలుగుతుంది. ద్రాక్ష రసంతో కానీ అభిషేకం చేస్తే ప్రతి దాంట్లో విజయాన్ని సాధిస్తారు. ఖర్జూరాన్ని పేస్ట్గా చేసి ఆ ఖర్జూర జలాన్ని కానీ జలంతో కానీ మనం శివునికి అభిషేకం చేస్తే శత్రు హాని కలగకుండా ఉంటుంది. మామిడి పండ్లు కలిపి మామిడి పండ్లు రసంతో అభిషేకం చేస్తే దీర్ఘ వ్యాధులు ఏవైనా ఉంటే పోతాయి. పసుపు నీటితో అభిషేకం చేస్తే మంగళప్రదమండి. అలాగే శుభకార్యాలు జరుగుతాయి. ఇలా శివునికి చాలా ద్రవ్యాలతో అభిషేకం చేయొచ్చండి. ఇప్పుడు నేను చెప్పినవి అన్నీ కూడా అందుబాటులో ఉన్నవి, మనం చేయగలిగినవి నేను చెప్పానండి. సో shivatri వస్తుంది కాబట్టి ఇవన్నీ మనకు అందుబాటులోనే ఉన్నవే కాబట్టి వీటినన్నింటినీ మీరు చేకూర్చుకొని ఈ shivatri రోజు అభిషేకం చేయాలని కోరుకుంటున్నాను అండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ అండి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్లో చాలా మంచి వీడియోలోనే ఒకసారి వెళ్ళి చూడండి ప్లీజ్.